అందరికీ శుభోదయం, నమస్తే. ఈరోజు ఈనాడు వార్తల్లోని ముఖ్యాంశాలు ఏంటివంటే, మిథున్ చక్రవర్తి తీవ్రమైనటువంటి అనారోగ్యానికి గురై హాస్పిటల్లో చేరి ఆ బెడ్ పైన పడుకొని గుడుస్తూ గుడుస్తూ బాధపడుతూ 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 నేను ఈరోజు ఈ స్థితికి రావడానికి, ఈ గతి పట్టడానికి గల కారణము నేను ఓ భూతంలా భుజించాను అని చెప్పి సమాజానికి ఒక మంచి మెసేజ్ ఇచ్చారు. అంటే my dear అభిమానులారా, మీరు నాలాగా తినకండి, నాలాగా బాధపడకండి అని చెప్పి మంచి హెచ్చరిక చేశారు. సో ఏది పడితే అది, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా, ఆకలి అయినా ఆకలి కాకపోయినా మనం భుజిస్తూ ఉంటాం. అదే మాదిరిగా రాత్రి పదకొండు గంటలకి, పది గంటలకి, పన్నెండు గంటలకి భుజిస్తూ ఉంటాం. సో రాత్రి అయినా కొద్దీ మన యొక్క జీర్ణక్రియ మందకిస్తుంది. సో ఆ జీర్ణక్రియలోని ముఖ్యమైనటువంటి భాగాలు కొన్ని రోజులు పనిచేసి చేసి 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 ఏదో ఒకరోజు చేతులెత్తేస్తాయి. సో ఇలాంటి వేలాపాల లేనటువంటి ఆహార నియమాలతోటి మన శరీరానికి అతి బరువు వస్తుంది. అతి బరువు అన్ని రోగాలకి మూలమని సైన్స్ చెబుతోంది. కాబట్టి ఈరోజు వార్తల్లోని ముఖ్య అంశాలు ఏంటివంటే, గతి తప్పించే అతి. తినడానికి ఓ పద్ధతి ఉంది. కొందరికి గంట కొట్టినట్టు ఆకలవుతుంది, అది ఆరోగ్య లక్షణం. కొందరేమో గంట గంటకి లాగేస్తూ ఉంటారు, ఇది అనారోగ్య హేతువు. సో కొందరేమో టైం ప్రకారం కాగానే వారికి ఆకలేస్తుంది. ఉదాహరణకి నాకు సెవెన్ సెవెన్ థర్టీ కాగానే ఉదయం అల్పాహారానికి ఆకలేస్తుంది. మధ్యాహ్నం ట్వెల్వ్ థర్టీ టు వన్ ఆ మధ్యలో ఆకలేస్తుంది. సో ఇది ఆరోగ్యానికి మంచి శుభ సూచకం. అట్లా కాకుండా కొందరేమో గంట గంటకే తింటూ ఉంటారు, ఆకలైనా కాకున్నా అది ఆరోగ్యానికి హేతువు అంటుంది సైన్స్. మారిన జీవనశైలి ఆహారపు అలవాట్లను మార్చేసింది. ఒకేసారి అధిక మొత్తంలో తినేయడం, ఆకలైనా కాకున్నా ఏదో ఒకటి తింటూ ఉండడం అనర్థాన్ని తెచ్చిపెడతాయి. నిజానికి మనకు ఆకలైనప్పుడు ఆహారం కావలసినప్పుడు మన శరీరం చెప్పేస్తుంది. సో దాన్ని అనుసరించి తీరాలి. కానీ ఇప్పుడు చాలామంది మనకు నచ్చింది కదా అని ఇష్టం వచ్చినట్లు తింటూ ఉంటారు. అధిక బరువు నుంచి మధుమేహం దాకా అనేక రుగ్మతలని కొని తెచ్చుకుంటూ ఉంటారు. సో చాలామంది ఆకలి అయినా ఆకలి కాకపోయినా భుజిస్తూ ఉంటారు. తద్వారా మనకి అధిక బరువు వస్తుంది. అధిక బరువు తర్వాత మధుమేహం వస్తుంది. మధుమేహం వచ్చింది అంటే మనకు అన్ని తినడానికి మనకు అర్హత ఉండదు.
తినడానికి ఓ పద్ధతి ఉంది. శరీరం ఆరోగ్యంగా ఉండాలన్నా, అవసరమైన శక్తిని పుంజుకోవాలన్నా పోషక విలువలు కలిగిన సమతులాహారాన్ని క్రమంగా తీసుకుంటూ ఉండాలి. చాలామంది పోషకాహారం తీసుకున్నప్పటికీ ఎంత మొత్తంలో తీసుకోవాలన్నా అవగాహన లేకపోవడంతో ఫలితాలు భిన్నంగా వస్తున్నాయి. ముఖ్యంగా యువతలో అడ్డు అదుపు లేని భోజన అలవాట్లు ఆందోళన కలిగిస్తున్నాయి. అవసరానికి మించి తినే తిండి అనర్థాలకు కారణమవుతుంది. చాలామందికి ఖాళీగా ఉంటే చాలు ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. దీంతో నిజానికి ఆకలి కాకున్నా శరీరం కోరుకోకున్నా తినేస్తుంటారు. ఇది లేనిపోని సమస్యలను సృష్టిస్తూ ఉంటుంది. సో మనం ఫస్ట్ పోషకాహారంతో కూడుకున్నటువంటి ఆహారాన్ని తీసుకోవాలండి. అందులో ప్రోటీన్స్ ఉండాలి, కార్బోహైడ్రేట్స్ ఉండాలి, విటమిన్స్ ఉండాలి, మినరల్స్ ఉండాలి, ఫ్యాటీ యాసిడ్స్ ఉండాలి, ఫైబర్ ఉండాలి, సరైన మోతాదులో నీరు త్రాగుతూ ఉండాలి. ఇది పోషకాహారం. సో చాలామంది పోషకాహారాన్ని తీసుకోవడం లేదు. ఒకవేళ తీసుకున్న అడ్డు అదుపు లేకుండా ఎప్పుడు పడితే అప్పుడు, ఎలా పడితే అలా, ఏది పడితే అది గంట గంటకు లాగేస్తూ ఉంటారు. ముఖ్యంగా యువతలో ఈ ఆహారపు అలవాట్ల జీవనశైలి మారింది. ఇది అనారోగ్యానికి మూల కారణమని చెబుతోంది సైన్స్. లెఫ్టిన్ చెబుతోంది వినండి. మనం తినాలా వద్దా అనే విషయాన్ని శరీరం చెప్పేస్తుంది. ఆకలి అయినప్పుడు, ఆహారం అవసరం లేనప్పుడు కూడా శరీరం కొన్ని సంకేతాలను ఇస్తుంది. దీనికి రెండు రకాల హార్మోన్లు కారణం. మొదటిది గ్రెలిన్, ఇది ఆకలిని సూచిస్తుంది. లెప్టిన్ కడుపు నిండిందని చెబుతుంది. దీని ప్రకారమే ఆహారం తీసుకోవాలి. సో గ్రెలిన్ అనే హార్మోను ఆకలి అవుతుందనే సంకేతాన్ని చూపిస్తే, లెప్టిన్ అనే హార్మోన్ కడుపు నిండిందనే భావనను కలిగింప చేస్తుంది. చాలామంది టీవీ, మొబైల్ చూస్తూ తింటుంటారు. దీంతో తినే ఆహారంపై అదుపు ఉండదు. కడుపు నిండిన భావన లేకపోవడం వల్ల అధికంగా తింటుంటారు. ఫ్రెండ్స్తో పార్టీల సమయంలో ప్లేట్ను ఖాళీ చేయకపోతే ఏమనుకుంటారోనని ఆహారం మొత్తాన్ని తినేస్తుంటారు. ఇంకొందరు పని మధ్యలో ఏదో ఒక స్నాక్స్ను లాగేస్తుంటారు. దీంతో శరీరంలో క్యాలరీల పరిమాణం పెరుగుతూ ఉంటుంది. సో డియర్ ఫ్రెండ్స్, మనము టీవీలు చూస్తూ, సీరియళ్ళు చూస్తూ భోజనాన్ని చేస్తుంటాం. సో అలా చేయడం వల్ల అద్దు అదుపు లేకుండా మన శరీరంలో అధిక మొత్తంలో క్యాలరీలతో కూడుకున్నటువంటి ఆ ఫుడ్ వేస్తుంటాం. అంతేకాకుండా మనం ఫ్రెండ్స్ తోటి కలిసి భోజనం చేసేటప్పుడు ఆ భోజనంలో మిగిలితే ఏమనుకుంటారో అని చెప్పి బలవంతన లాగేస్తూ ఉంటాం. అంతేకాకుండా స్నేహితులతోటి కూర్చొని భోజనం చేసేటప్పుడు అలా మాట్లాడుతూ ఆ తినే ఆహారం పైన శ్రద్ధ లేకుండా, ఏకాగ్రత లేకుండా, ఎంత తింటున్నామో తెలియకుండా లాగేస్తూ ఉంటారు. ఇది కూడా అనారోగ్యానికి హాని.
తక్షణ సమస్యలు. సాధారణంగా మన ఖాళీ పొట్ట డెబ్బై ఐదు మిల్లీలీటర్లు ఉంటుంది. ఇది తొమ్మిది వందల యాభై మిల్లీలీటర్ల పదార్థాలను ఇముడ్చుకోగలుగుతుంది. ఒకేసారి ఎక్కువ తింటే జీర్ణ వ్యవస్థపై తీవ్ర ప్రభావం పడుతుంది. సో మన పొట్ట ఉన్న పరిమాణం కంటే సరైన మోతాదులో ఆహారం తీసుకోకపోతే జీర్ణ వ్యవస్థ పైన తీవ్రమైనటువంటి మనకి అధిక ఒత్తిడి కలిగి కొన్ని రోజులకి ఆ జీర్ణక్రియలోని ఆ ముఖ్యమైనటువంటి భాగాలు చేతులెత్తేస్తాయి. అప్పుడు మనము ఆ మిథున్ చక్రవర్తిలాగా బాధపడాల్సి ఉంటుంది. మీరు తిన్న తర్వాత కూడా ఆహ్లాదంగా ఉండాలి, కానీ అలసటగా ఉన్నారంటే మీరు రోజు ఎక్కువ లాగించేశారని అర్థం చేసుకోవాలి. ముఖ్యంగా హై ప్రాసెస్డ్ ఫుడ్ తిన్నప్పుడు రక్తంలో చక్కెర స్థాయిలు ఒక్కసారిగా పెరిగి తిరిగి తగ్గుతాయి. దీనివల్ల అలసట, చికాకు కలుగుతూ ఉంటాయి. సో మనం కార్బోహైడ్రేట్స్ ఫుడ్ అధిక మొత్తంలో తీసుకోవడం వల్ల ఒక్కటేసారి గ్లూకోజ్ బ్లడ్లోకి జంప్ అవుతుందండి. అలా జంప్ కావడం వల్ల మనకు అలసట వస్తుంది. అలసట వచ్చిందంటే నువ్వు అధిక మొత్తంలో ఆ కార్బోహైడ్రేట్స్ ఫుడ్ తీసుకున్నావని అర్థం. ఆ కార్బోహైడ్రేట్స్ ఫుడ్ ఎక్కడుంటుంది? ప్రాసెస్డ్ ఆ ఫుడ్లో ఉంటుంది. ఆహారానికి నిద్రలేమికి సంబంధం ఉందని ఒక అధ్యయనంలో తేలింది. నిద్ర తక్కువ పోయేవారిలో అరవై శాతం మందికి రాత్రిపూట స్నాక్స్ తినే అలవాటు ఉందని తేలింది. జీర్ణాశయ సమస్యలైన అజీర్తి, కడుపు నొప్పి, గ్యాస్ వంటి వాటికి అధికంగా తినడమే ప్రధాన కారణము. సో అజీర్తి కలగడానికి, కడుపు నొప్పికి, గ్యాస్ ట్రబుల్కి, మలబద్ధకానికి గల కారణము అధిక మొత్తంలో మనం ఆహారాన్ని తీసుకోవడమని ఒక అధ్యయనంలో తేలింది. మీరు ఎన్ని క్యాలరీలు తీసుకుంటున్నారు, ఎంత ఖర్చు చేస్తున్నారు అనేది చాలా ముఖ్యమైన విషయం. మిగిలిన క్యాలరీలన్నీ శరీరంలో కొవ్వుగా పోగుపడతాయి. ఇది అధిక బరువుకు ప్రధాన కారణం. సో మనము ఎన్ని క్యాలరీల ఫుడ్ తీసుకుంటున్నాం, ఓకేనా? సో మనం నార్మల్ వెయిట్లో ఉంటే దాదాపు పద్దెనిమిది వందల క్యాలరీల ఫుడ్ తీసుకోవాలి. అతి బరువులో ఉంటే పదహారు వందల క్యాలరీల ఫుడ్ తీసుకోవాలి. అండర్ వెయిట్లో ఉంటే మనం ఇరవై రెండు వందల క్యాలరీల ఫుడ్ తీసుకోవాలి. సో మనం ఎన్ని క్యాలరీల ఫుడ్ తీసుకుంటున్నాం అనేది మనకి ఇంపార్టెంట్. సెల్ ఫోన్లో మనము రీఛార్జ్ చేసాము. సో రీఛార్జ్ చేసి మరి ఎంత ఖర్చు చేస్తున్నాం అనేది ఇక్కడ ఇంపార్టెంట్. వారానికి ఒకసారి రీఛార్జ్ చేస్తూ ఉంటే ఆ బ్యాలెన్స్ పెరిగిపోతూ ఉంటుంది. కాబట్టి మనం అధిక మొత్తంలో క్యాలరీల ఫుడ్ తీసుకుంటున్నాం. ఓకే, ఒక ఇడ్లీ తింటే ఎన్ని క్యాలరీలు ఉంది, ఒక పూరి తింటే ఎన్ని క్యాలరీలు ఉంది, ఒక కప్పు చికెన్ తింటే ఎన్ని క్యాలరీలు ఉంది, ఒక కప్పు రైస్ తింటే ఎన్ని క్యాలరీలు ఉంది. సో ఈ విధంగా మనము ఆ ఏ ఏ ఫుడ్లో ఎన్ని క్యాలరీలు ఉన్నాయనే విషయాన్ని మనం అవగాహన చేసుకొని మనం రోజు ఆ ఫుడ్ తీసుకుంటే, మనం అన్ని క్యాలరీల ఫుడ్ తీసుకుంటే మన యొక్క బరువు నార్మల్గా ఉంటుంది. అది మనకు మంచి జీవితాన్ని కలిగిస్తుంది. అధిక బరువుతో వాపు ప్రక్రియ ముప్పు ఎక్కువ అవుతుందని తేలింది. అవసరం లేకున్నా తినేవారిలో గ్రెనిన్, లెప్టిన్ హార్మోన్లు మందకొడిగా మారతాయి. సో గ్రెనిన్, లెప్టిన్ అనేటి, గ్రెనిన్ అంటే మనకు ఆకలి అవుతుందనే సంకేతాన్ని తెలియజేస్తుంది. లెప్టిన్ అంటే కడుపు నిండింది అనే భావనను కలగజేస్తాయి. సో అధిక మొత్తంలో తినడం వల్ల వాటి పనితీరు మందగిస్తుంది. అవి సక్రమంగా పనిచేయవు. ఆ సక్రమంగా పని చేయకపోతే కడుపు నిండుగా తిన్నాము అనే భావన కలగదు, ఆకలి అవుతుందనే భావన కూడా కలగదు. సో అంత నష్టం అనేది మనకు ఉంది. మనకు ఇష్టమైన ఆహారాన్ని తింటున్నప్పుడు డొపమైన్ విడుదలవుతుంది. ఇది మనకు మంచి అనుభూతిని ఇస్తుంది, కానీ శరీరంపై మాత్రం తీవ్ర దుష్ప్రభావాలను చూపుతుంది. సో మనకి ఇష్టమైన ఆహారాన్ని తింటున్నప్పుడు డొపమైన్ విడుదలవుతుంది. ఓకే, డొపమైన్ అనేది మంచి హార్మోనే. ఇది మనకు మంచి అనుభూతిని ఇస్తుంది, కానీ శరీరం పైన మాత్రము తీవ్రమైనటువంటి ప్రభావాన్ని చూపిస్తుంది. మనం ఏదైనా విందు భోజనానికి వెళ్ళి తింటున్నప్పుడు చాలా ఆనందం కలుగుతూ ఉంటుంది, హ్యాపీగా అనిపిస్తుంది. అప్పుడు డొపమైన్ రిలీజ్ అవుతుంది, కానీ తర్వాత శరీరం పైన దాని ప్రభావము ఎక్కువగా ఉంటుందని సైన్స్ చెబుతోంది. అధికంగా తింటే శరీరంలో చక్కెర స్థాయిలపై ప్రభావం పడుతుంది. దీంతో టైప్ టూ డయాబెటీస్ వచ్చే ప్రమాదం ఉంది. అధిక మొత్తంలో తింటే మనకి అతి బరువు వస్తుంది. అతి బరువు అన్ని రోగాలకి మూలం. ముఖ్యంగా టైప్ టూ డయాబెటీస్ వచ్చిందంటే మనం అన్ని తినడానికి అర్హత ఉండదు. జీర్ణం చేసే ఎంజైములు ఆహారం వాసనతో పనిచేస్తాయి. ఆకలి కాకున్నా తినడం వల్ల మెదడు జీర్ణ ప్రక్రియలను సూచించడం మందగిస్తుంది. ఇది భవిష్యత్తులో జీర్ణ వ్యవస్థను దెబ్బతీస్తుంది. ఎలా తింటున్నారు? ఎంత తింటున్నామో మాత్రమే కాదు, ఎలా తింటున్నామనేది కూడా శరీరంపై ప్రభావం చూపుతుంది. కొంతమందికి త్వర త్వరగా తినే అలవాటు ఉంటుంది, ఇంకొందరికి ఎవరో తురుముతున్నట్లుగా తినేస్తూ ఉంటారు. కాఫీ టీలను అలాగే తాగేస్తూ ఉంటారు. దీనివల్ల సమయం ఆదా అవుతుందని అనుకుంటారు, కానీ జరిగే నష్టం చాలా ఎక్కువగా ఉంటుంది. సో మనం మౌనంగా అన్నాన్ని నములుతూ భుజిస్తే అన్నము అమృతంలాగా తయారవుతుంది. అలా కాకుండా ఎవరో తురుముతున్నట్లుగా గాబర గాబరగా తినేస్తూ ఉంటే అన్నము విషంలాగా మారుతుంది. కాబట్టి మన శరీరానికి తీసుకున్న భోజనము సక్రమంగా ఇముడాలి, మంచి శక్తిని ఇవ్వాలి అంటే మనము దానిపైన శ్రద్ధ పెడుతూ ముప్పై రెండు సార్లు నమిలి తినాలి అని చెబుతుంది మన ఆయుర్వేదం. కాబట్టి మనం నవలితే మన నోట్లో మనకి లాలాజలం ఊరుతుంది. లాలాజలంతో మంచి జీర్ణక్రియ జరుగుతూ ఉంటుంది లోపల. కాబట్టి మనం శ్రద్ధ పెట్టి ఎక్కువగా మాట్లాడకుండా, తురుముతున్నట్లుగా కాకుండా, స్పీడ్ స్పీడ్గా కాకుండా ప్రశాంతంగా మంచిగా నవ్వులుతూ భోజనం చేసే ప్రయత్నం చేయండి. వేగంగా తినేవారిలో చెడు కొలెస్ట్రాల్ పెరుగుతుంది. దీనివల్ల గుండె సంబంధిత సమస్యలు వస్తాయి. చూడండి, వేగంగా తినడం వల్ల మన బాడీలో బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరుగుతుందట.
బ్యాడ్ కొలెస్ట్రాల్ పెరిగితే మనకి అధిక రక్తపోటు వస్తుంది. అధిక రక్తపోటు వస్తే ఈ గుండె ఆగిపోతుంది. గుండె ఆగిపోతే చచ్చిపోతాం. ఒకవేళ ఆపరేషన్ అయ్యి స్టంటులు వేస్తే మన శరీరం బలహీనమైపోతుంది. కాబట్టి అలాంటి గతి రాకుండా ఉండాలంటే ఆదరాబాదరగా తినకుండా ఉండే ప్రయత్నం చేయండి. గాబరాగా తినడం మనసు పైన ప్రభావం చూపుతుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఆందోళన పెరుగుతుందని తేలింది. సో గాబరా గాబరాగా తినడం వల్ల మన శరీరం పైననే కాకుండా మనసు పైన కూడా ప్రభావితం చూపిస్తుందని అధ్యయనాలలో తేలింది. అందులో యాంగ్జైటీ, ఆందోళన మొదలవుతుంది. ఆందోళన మొదలైందంటే మన జీవితం సర్వనాశనం. సరిగా నమలకుండా తినడం వల్ల జీర్ణ సమస్యలు వస్తాయి. గ్యాస్, అజీర్తి, మలబద్ధకం వంటి సమస్యలకు ఇదే ప్రధాన కారణము. సో మనం సక్రమంగా నమలకుండా తినడం వల్ల అజీర్తి, గ్యాస్ ట్రబులు, మలబద్ధకము, పొట్టలో నొప్పి, ఇలా రకరకాల సమస్యలు వస్తూ ఉంటాయి. కాబట్టి మనము ఆహారాన్ని మంచి నములుతూ, శ్రద్ధతో, ఏకాగ్రతతో మౌనంగా భుజిస్తే అది అమృతంలాగా తయారై నీకు మంచి శక్తిని కలగజేస్తుందని అధ్యయనాలు చెబుతున్నాయి. ఇలా చేయండి. ఆహారాన్ని ఆస్వాదిస్తూ తినాలి. బాగుంది కదా అని ఎక్కువగా తినడం, తొందరగా తినడం రెండూ మంచిది కాదు. ఆస్వాదిస్తూ, అనుభవిస్తూ, జీవిస్తూ తినండి ఆహారాన్ని. బాగుంది కదా అని చెప్పి తొందర తొందరగా గాబర గాబరగా లాగేస్తూ ఉంటే అది అనర్థాలకి దారి తీస్తుంది. భోజనంలో ప్రోటీన్, ఆరోగ్యకరమైన కొవ్వులతో పాటు పీచు పదార్థాలు సమపాలలో ఉండేలా చూసుకోవాలి. దీనివల్ల తక్కువ తింటాం, జీర్ణక్రియ మెరుగవుతుంది. సో భోజనంలో ప్రోటీన్లతో కూడుకున్నటువంటి ఫుడ్ ఉండాలి, ఎక్కువగా ఫైబర్ ఉండాలి. అప్పుడు మనము కొంచెం భోజనం తక్కువ తీసుకున్నా కడుపు నిండిందనే ఫీలింగ్ కలుగుతుందట. అంటే దీని యొక్క ఉద్దేశం ఏంటి? మనం పౌష్టిక ఆహారాన్ని భుజించాలి, ప్రోటీన్లు తప్పకుండా మన ప్లేట్లో ఉండాలి. ఆల్కహాల్ అలవాటు ఉన్నవారు కూడా ఎక్కువ ఆహారాన్ని తీసుకుంటారని అధ్యయనాలు చెబుతున్నాయి. అలాగే ఆహారం తినే సమయంలో కొంతమంది కూల్ డ్రింకులు తీసుకుంటూ ఉంటారు. దీనివల్ల తినే మోతాదు కూడా పెరుగుతుంది. తక్షణం ఈ అలవాట్లను మానుకోవాలి. ఆల్కహాల్ తీసుకునేవారు, కూల్ డ్రింక్స్ తీసుకుంటూ భోజనం చేసేవారు ఎక్కువగా లాగేస్తూ ఉంటారు. ఎందుకంటే వారికి తెలియకుండానే ఆ నిశలో ఆ నర్వస్ సిస్టమ్ మనకి కాస్త మందగించి మనం తీసుకునే భోజనం ఎక్కువగా తీసుకుంటూ ఉంటాము. ఆల్కహాల్ కానివ్వండి, తర్వాత కూల్ డ్రింక్స్ కానివ్వండి, తాగుతూ ఆహారాన్ని భుజించే అలవాటును మీరు నేటి నుంచే మానుకోండి. భోజనాన్ని సలాడ్లు, కూరగాయలతో ప్రారంభిస్తే తినే మోతాదు తగ్గుతుంది. సో మనం వెజిటేబుల్స్, ఆ బీట్రూట్ కానివ్వండి, క్యారెట్ కానివ్వండి, లేకుంటే ఆ దోసకాయ ముక్కలు కానివ్వండి, రకరకాలుగా మనకి ముందు అలాంటి వెజిటేబుల్ స్నాక్స్ తోటి మనం ప్రారంభం చేస్తే కాస్త మన కడుపు నిండిందనే భావన కలుగుతుంది. క్యాలరీలు క్యాలరీలు తక్కువ మోతాదులో మన బాడీకి అందుతాయి. అది ఆరోగ్యానికి మనకు మేలు చేస్తుంది. చూడండి, మనం ఫంక్షన్ పోయినప్పుడు మనకి అన్నీ ఈ వెజిటేబుల్స్కి సంబంధించినటువంటి స్నాక్స్ ఉంటాయి. అవి తింటారు ఎవరన్నా? తినాలి. తింటే మనకి ఆరోగ్యానికి మంచిది. అది తినకుండా పోయి లాగేస్తూ ఉంటాం, అది అనారోగ్యాన్ని కలిగిస్తుందని సైన్స్ చెబుతోంది. భోజనంలో పావు వంతు పిండి పదార్థాలు, పావు వంతు ప్రోటీన్లు, మిగతా సగము ఇతరత్ర ఉండాలి. సో అప్పుడు మనకి అది మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది. సో పిండి పదార్థాలు ఎందులో ఉంటాయి మనకి? సో గోధుమలలో కానివ్వండి, రైస్లో కానివ్వండి, ఇలాంటి వాటిలో మనకి పిండి పదార్థాలు ఉంటాయి. ప్రోటీన్లు ఎలా ఉంటాయి? ఎగ్గు కానివ్వండి, పప్పు దినుసులు కానివ్వండి, చికెన్ కానివ్వండి, పెరుగు కానివ్వండి, ఇలా. సో ఇలా ప్రోటీన్లు పావు వంతు ఉండాలి, తర్వాత పావు వంతు పిండి పదార్థాలు ఉండాలి, ఇక మిగతావన్నీ మనకి యాభై శాతము ఆహారంలో ఉండాలి. సో ఇంకొకటి ఏంటంటే మన శరీరము ఒక వన్ రూపీ అనుకుంటే మనము ఒక హాఫ్ ఆహారంతో నింపాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్కి వదిలిపెట్టాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఎయిర్ రొటేషన్కి మనం వదిలిపెట్టాలి. ఇది ఒక టాప్ సీక్రెట్ అండి. సో నువ్వు ఎన్నిసార్లు భోజనం చేసినా ఈ పద్ధతిలో భోజనం చేయి. తీసుకునే ఆహారము పొట్ట ఫిఫ్టీ పర్సెంట్ నిండిపోవాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ air rotation ఖాళీగా ఉంచాలి, ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వాటర్కు ఉంచాలి. సో అలా ఉంచి మీరు భోజనము రోజుకి ఐదు సార్లు ఆరు సార్లు చేసినా మనకి ఆరోగ్యాన్ని కలిగిస్తుంది అని చెబుతోంది సైన్స్. కాబట్టి డియర్ ఫ్రెండ్స్, మన శరీరానికి మన మనసుకి ఈ ప్రపంచంలో ఆక్సిజన్ తర్వాత ఇంధనము ఆహారం. సో ఆక్సిజన్ లేకపోతే కొన్ని క్షణాలలో మరణిస్తాం. ఈ ఆహారం అనే ఇంధనం లేకపోతే కొన్ని రోజులలో మరణిస్తాం. కాబట్టి ఈ ఆహారం అనే ఇంధనం మనకు సక్రమంగా మన శరీరానికి అందాలి, సరైన మోతాదులో శక్తి రావాలి, ఒక సరైన పద్ధతిలో శక్తి రావాలి. మనము జీవితంలో ఉద్ధరించబడాలంటే శరీర మాధ్యమం కలు ధర్మ సాధనం. అంటే ఏ ధర్మ సాధనాన్ని మనం సాధించాలన్నా ఛేదించాలన్నా ఈ శరీరమే ప్రధానం. కాబట్టి ఈ శరీరానికి ఆహారం అనేది అత్యంత విలువైంది. కాబట్టి ఆహారాన్ని ఈ రీతిలో ఈ పద్ధతిలో భుజిస్తూ మీరంతా సుఖంగా, సంతోషంగా, ఆనందంగా, ఆరోగ్యంగా జీవిస్తారని ముగిస్తూ తిరిగి మరొక వార్తతో మళ్ళీ కలుస్తాం. నమస్తే.